ఇక రండి, ఈ రోజు పాఠంలో చాలా ముఖ్యమైన అంశం. ఈ రోజు చాలా మంది ఎంతో ప్రపంచపు వ్యామోహంలో పడి డబ్బు ఆశతో ఇలాంటి వాటిలో పాల్గొంటూ ఉంటారు. అదేంటి? జూదం, జువా. అల్లాహ్ తాలా సూరతుల్ మాయిదా ఆయత నంబర్ 90లో తెలిపాడు, యా అయ్యుహల్లదీన ఆమను ఇన్నమల్ ఖమ్రు వల్ మైసిరు వల్ అన్సాబు వల్ అజ్లాము రిజ్సుమ్ మిన్ అమలి షైతాన్ ఫజ్తనిబూ లఅల్లకుం తుఫ్లిహూన్. ఓ విశ్వసించిన వారులారా, సారాయి, జూదం, బలిపీఠాలు, జోస్యం కోసం వాడే బాణాలు, ఇవన్నీ పరమ జుగుస్సాకరమైన విషయాలు, శైతాన్ చేష్టలు. కాబట్టి వాటికి దూరంగా ఉండండి. మీరు వాటికి దూరంగా ఉంటే సాఫల్యం పొందవచ్చును. ఈ ఆయతలో గమనించండి ఈ నాలుగు విషయాలను. ఒకటి రిజ్స్, జుగుస్సాకరమైన అని చెప్పడం జరిగింది, చాలా చాలా చెడ్డవి, నీచమైనవి. రెండవది అమలి శైతాన్, శైతాన్ చేష్టలు అని చెప్పడం జరిగింది. మూడవది వీటికి దూరంగా ఉంటేనే సాఫల్యం. అంటే ఏమిటి? వీటికి దూరంగా ఉండకుంటే సాఫల్యం పొందరు. ఇక జూదం ఆడి లక్షలు కోట్లు సంపాదించి ఏమనుకుంటాడు అతను? నేను చాలా గొప్ప విజయం పొందాను, సాఫల్యం పొందాను. వాస్తవానికి జూదం, ఇందులో ఏ సాఫల్యం లేదు. అజ్ఞానపు కాలంలో జూదం ఆడేవారు. వారిలో ప్రఖ్యాతి చెందిన జూదపు ఒక రూపం, 10 మంది ఒక ఒంటెలో సమానంగా పొత్తు కలిసి పాచికల ద్వారా అదృష్టం చూసేవారు. అది వారిలో ఖుర్ఆ, చీటి యొక్క ఒక రూపం. అందులో 7గురికి విభిన్న వాటా లభించేది, ముగ్గురికి ఏమీ దొరక్కపోయేది. ఈ రోజుల్లో ఎందరో ఉద్యోగాలు చేసేవారు ఎక్కడెక్కడ వారు చేస్తూ ఉంటారో అక్కడ కొంతమంది కలిసి చిట్టి వేసుకుంటారు, పాట చిట్టి అని. అందులో మొట్టమొదటిసారిగా అవసరం ఉన్న వ్యక్తి చాలా తక్కువ ఆ చిట్టిని ఎత్తుకోవాల్సి వస్తుంది. మరి ఎవరైతే చివరిగా తీసుకుంటారో లేదా చిట్టి నడిపేటువంటి యజమాని ఏదైతే ఉన్నాడో అక్రమంగా ఎంతో ఎక్కువగా లాగేస్తాడు. ఇలాంటివన్నీ కూడా చాలా తప్పు విషయాలు, జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో జూదం రూపాలు ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని తెలుపబడుతున్నాయి, చాలా శ్రద్ధగా అర్థం చేసుకోండి. లాటరీ. ఇక లాటరీ అన్నదానికి కూడా ఎన్నో పేర్లు ఉన్నాయి, రకాల లాటరీలు ఉన్నాయి.
ఇది ఎన్నో రకాలుగా ఉంది. అందులో సామాన్యమైనది డబ్బు ఇచ్చి నంబర్లు కొనాలి. ఆ నంబర్ల మీద లాటరీ వెళ్తుంది. మొదటి బహుమతి, రెండవ బహుమతి అని ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. ఇలా అనేక విభిన్న బహుమతులు ఇవ్వబడతాయి. దీనికి పాల్పడేవారు ప్రజా సేవ లాంటి ఏ మంచి పేరు పెట్టుకున్నా అది నిషిద్ధం. ఇక్కడ మీకు మాట అర్థమైందా? ప్రజాసేవ లాంటి ఏ మంచి పేరు పెట్టుకున్నా అంటే కొందరు లక్షలు కోట్లు లాటరీలో సంపాదిస్తారు కదా, అది హలాల్ అని వారి మనసుకు తృప్తి కలగడానికి ఏమనుకుంటారు? ఇందులో నుండి చాలా వరకు మేము ఫలానా అనాథ సంస్థకు, ఫలానా చారిటేబుల్ ట్రస్ట్ కి, ఫలానా స్వచ్ఛంద సేవా సంస్థలకు మేము దానం చేస్తున్నామండి అని అంటారు. ఇలా పేర్లు ఏవి మంచి పెట్టుకున్నా గానీ వాటి ద్వారా వచ్చే డబ్బును ఏ మంచి కార్యాల్లో దాన్ని మీరు ఖర్చు చేస్తున్నా గానీ అసలు సంపాదనయే, ఆ సంపాదన మార్గమే నిషిద్ధం, చాలా ఘోరమైన నిషిద్ధం, కబీరా గుణ, ఘోర పాపాల్లో ఒకటిగా లెక్కించబడుతుంది. మరో రకం, లోపల ఏమున్నదో, అంటే ఈ లాటరీ యొక్క మరొక రకం, లోపల ఏమున్నదో తెలియని ఓ వస్తువు కొనుట. ఏదైనా డబ్బాలో కానీ లేకుంటే ఏదైనా కవర్ లాంటిగా లోపల అది ఏముందో తెలియదు కానీ దాన్ని కొనాలి. లేదా మరొక రకం, ఒక వస్తువు కొన్నప్పుడు ఆ దాని వస్తువుతో పాటు ఒక నంబర్ ఇస్తారు. ఇచ్చి తర్వాత ఆ నంబర్లపై లాటరీ తీసి బహుమతి పొందే వారిని నిర్ణయించడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఒక చిన్న వివరణ అర్థం చేసుకోండి. అదేమిటి, ఈ రోజుల్లో చాలా మంది పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లు, హైపర్ మార్కెట్లు అలాంటి వారు చేస్తూ ఉంటారు. ఏం చేస్తారు? మీరు వారి వద్ద సరుకు కొన్న తర్వాత ఏదైనా ఒక సరుకు విషయంలో ఇది తప్పనిసరిగా కొనాలి, ఇది కొంటే మీకు ఒక నంబర్ ఇవ్వడం జరుగుతుంది, ఆ నంబర్ ఫలానా డబ్బాలో వేయాలి, రోజుల తర్వాత 5 రోజుల తర్వాత చివరిలో ఏదో ఒక డేట్ ఫిక్స్ చేస్తారు, అందులో నుండి లాటరీ తీస్తారు. అయితే ఇక్కడ ధర్మవేత్తలు ఏమంటున్నారంటే, మనిషి తనకు అవసరమున్న ఏదైనా వస్తువు కొనడానికి వెళ్ళాడు, ఉలమాలు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, దుకాణపు వాళ్ళు ఇలాంటి వ్యవహారం చేయడం దుకాణం వారికి యోగ్యం లేదు. కానీ ఎవరైతే కొనడానికి వెళ్ళారో వారి పరిస్థితి ఏంటి? అందులో రెండు రకాలు. ఎవరైతే సరుకు అవసరం ఉండి కొనడానికి వెళ్ళాడో తన సామాను తను కొన్నాడు. రేటు విషయంలో కూడా నార్మల్ గా ఎలా ఉంటుందో నార్మల్ రోజుల్లో అలాగే ఉంది. దానితో పాటు అతనికి ఒక నంబర్ ఇవ్వడం జరిగింది. అయితే ఆ నంబర్ తీసుకోవడం, ఒకవేళ అందులో ఏదైనా లాటరీ లాంటిది వెళ్ళింది అంటే అది అతనికి హలాల్ అవుతుంది. ఎందుకు? లాటరీలో పాల్గొనే ఉద్దేశంతో అతడు అందులో కొనడం కానీ అలాంటిది ఏమీ చేయడం లేదు. కానీ ఎవరైనా సరుకు అవసరం లేకున్నా కేవలం లాటరీలో అతని పేరు రావాలి అని కొనడానికి వెళ్తే ఇలా అతని కొరకు అది యోగ్యం కాదు. ఒకవేళ డబ్బు వచ్చినా అది అతనికి హలాల్ కాదు. ఒకవేళ అతని నంబర్ రాలేదు, లాటరీ అతని పేరు మీద వెళ్ళలేదు, అయితే ఈ ఉద్దేశంతో అతడు వెళ్ళాడు గనక ఇలాంటి కొనుగోలు కూడా అతని కొరకు నిషిద్ధం ఉంటుంది. ఇన్షాల్లా ఈ విషయం అర్థమైంది అని ఆశిస్తున్నాను. లాటరీలోనే మరొక రకం ఇన్సూరెన్స్. ఇది కూడా జూదం యొక్క రూపమే. జీవన బీమా, వాహనాల బీమా, సరుకుల బీమా, అగ్ని ప్రమాద బీమా, ఇతరులతో నష్టం కలిగితే బీమా, ఇలా ప్రతి దానికి బీమా చేయించటం నిషిద్ధం. కొందరు గాయకులు తమ శబ్దం గలం యొక్క బీమా కూడా చేయిస్తారు. ఇన్సూరెన్స్ ఆదేశాలు దాని స్థానంలో ఇస్లాంలో ఏముంది అన్న వ్యాసం అరబీ మ్యాగజైన్ మజల్లతుల్ బుహూసిల్ ఇస్లామియా 17, 19, 20 సంచికలో చూడవచ్చును. రియాసతుల్ ఆమ్మ లిఇదారతిల్ బుహూసిల్ ఇల్మియా సౌదీ అరేబియాలో ప్రింట్ అయిన అరబీ పుస్తకం. కానీ ఇక్కడ ఈ మాటలు విని కొందరికి చాలా కన్ఫ్యూజ్ గా ఉండవచ్చు. అందుకొరకే ఒక వివరణ చాలా ముఖ్యమైనది, తప్పకుండా శ్రద్ధగా వినే ప్రయత్నం చేయండి. జీవన బీమా ఇది ఏమాత్రం యోగ్యం లేదు. కానీ వాహనాలపై ప్రత్యేకంగా మరియు ఈ రోజుల్లో ప్రభుత్వాలు హెల్త్ ఇన్సూరెన్స్ అని ఇస్తాయి. హెల్త్ ఇన్సూరెన్స్ దీని గురించి మన భారతదేశంలోని పరిస్థితుల ప్రకారంగా ఇలాంటి పరిస్థితులు ఇంకా వేరే ఏ దేశంలోనైనా ఉంటే అక్కడ కూడా ఇదే ఫతవా నడుస్తుంది అని ధర్మవేత్తలు అంటారు. అదేమిటి? ఇందులో కొన్ని మాటలు ఉన్నాయి, శ్రద్ధగా వినాలి. మొదటిది, ఎలాంటి బీమా అయినా ఇన్సూరెన్స్ అయినా దూరం ఉండే ప్రయత్నమే చేయాలి, అందులో పాల్గొనకూడదు.
ఏదైనా ప్రభుత్వం వైపు నుండి మన కొరకు తప్పనిసరిగా మనం ఎక్కడ ఉద్యోగం చేస్తున్నామో అది హలాల్, కానీ ఈ హెల్త్ ఇన్సూరెన్స్ ఇలాంటి కొన్ని తప్పనిసరిగా చేస్తున్నారు. అది లేకుండా మనం ఉద్యోగం చేయలేము, లేదా ఆ రాష్ట్రంలో ఆ దేశంలో ఉండడం కష్టం. అలాంటప్పుడు గత్యంతరం లేని పరిస్థితిని ఎదుర్కొన్నాము. ఓ అల్లాహ్, నాకు ఏదైనా సులభ మార్గం నీవు ప్రసాదించు. ఇక జరిగిన తప్పును ఛీ అనుకుంటూ పశ్చాత్తాపడుతూ అందులో పాల్గొంటే, కానీ గమనించండి ఏ విషయాల గురించి చెప్పడం జరుగుతుందో, హెల్త్ ఇన్సూరెన్స్, వాహనాల ఇన్సూరెన్స్ లాంటి విషయాలు దీని గురించి. మరొక విషయం ఇందులో ఏంటంటే, కొన్ని దేశాల్లో ఒక ఉత్తమ మంచి పద్ధతి ఉంది, దాన్ని అవలంబిస్తే ఇంకా చాలా ఉత్తమం. ఇలాంటి అన్ని రకాల హరాంకి, నిషిద్ధతలకు దూరం ఉండవచ్చు. అదేమిటి? ఏదైనా ఒక సంస్థ లేదా కంపెనీ ఉంటుంది, ప్రజలతో వారు కోరుతారు, మీరు మాతో హెల్త్ ఇన్సూరెన్స్ లాంటిది, కార్ ఇన్సూరెన్స్ లాంటిది, మీ యొక్క అతి విలువగల ఎందులో మీకు ప్రాణ నష్టం లాంటిది ఉందో దాని గురించి ఇన్సూరెన్స్ చేయించండి. ఇక్కడ మాట పదం ఇన్సూరెన్స్ ఉంది, కానీ దీని ఏమంటారు? కోఆపరేటివ్, అత్తావునియా అని అరబీలో, కోఆపరేటివ్ అని ఇంగ్లీష్లో అనడం జరుగుతుంది. భావం ఏముంటుంది? ప్రతి ఒక్కరూ నెలకు గాని సంవత్సరానికి గాని కొంత డబ్బు అందులో జమ చేస్తూ ఏం ఉద్దేశం ఉంచుకుంటారు? ఈ డబ్బు అందులో పని చేసే వారికి జీతముగా ఇవ్వడం యోగ్యం, మరియు ఎవరికైనా ఏదైనా నష్టం వాటిల్లితే వారికి ఆ నష్ట ప్రకారంగా వారికి సహాయం చేయడం. ఇందులో దాన్ని నడిపేవారు తమ యొక్క డబ్బు ధనంగా ఆశిస్తూ కూడబెట్టుకోవడం ఇది సరి అయినది కాదు. కానీ ఏ పని చేస్తున్నారో దానికి బదులుగా ఆ ప్రకారంగా వారికి జీతాలు ఇవ్వడం యోగ్యమే. ఎవరెవరైతే ఇందులో పాల్గొన్నారో వారు ఏ ఉద్దేశంతో పాల్గొంటారో, తనలాంటి ఎవరికైనా ఏదైనా అపాయం జరిగితే, అతనికి ఏదైనా నష్టం జరిగితే మేము అతనికి సహాయం చేస్తున్నామన్నటువంటి సదుద్దేశంతో ప్రతి ఒక్కరూ అందులో పాల్గొన్నారు. స్వయం తనకు కూడా ఏదైనా నష్టం జరిగింది, అందులో నుండి అతనికి కూడా సహాయం అందింది. అల్హమ్దులిల్లా, ఇది ఒక ఉత్తమ పద్ధతి, ఇది ఒక మంచి విషయం.
ఇందులో మరికొన్ని ఏమైనా విషయాలు అర్థం కాకుంటే తర్వాత వాట్సాప్ ద్వారా కూడా సంప్రదించి వివరాలు తెలుసుకోవచ్చు. లేదా దగ్గరలో మీకు ఎవరైతే ఖురాన్ హదీఫ్ మన్హజ్ సహాబా ప్రకారంగా ఫత్వా ఇచ్చే ఉలమాలు ఉన్నారో వారిని సంప్రదించి మీరు ఈ హరాంలో పడకుండా జాగ్రత్త పడండి. ఇందులో గత్యంతరం లేని పరిస్థితులు ఏమిటి, మరియు హలాల్ లాంటి మార్గం ఏమిటి, అవి మరింత వివరంగా తప్పకుండా కనుక్కొనే పాల్గొనండి, హరాంలో పడకండి. పైన తెలిపినవే కాకుండా అన్ని రకాల పందెములు జూదంగానే లెక్కించబడతాయి. అభివృద్ధి చెందిన ఈ రోజుల్లోనైతే జూదమాడటానికి ప్రత్యేక క్లబ్బులు తెరవబడ్డాయి. ఈ పెద్ద పాపం చేయడానికి అందులో గ్రీన్ టేబుల్ పేరుతో ప్రత్యేకంగా ఒక స్థలం ఉంటుంది. అదే విధంగా ఫుట్బాల్, క్రికెట్ ఇంకా వేరే ఆటల మ్యాచ్లలో కాసే పందెములు జూదం క్రిందికే వస్తాయి. ఇదైతే మనం చూస్తూనే ఉన్నాము. ఈరోజు ఒక మ్యాచ్, వన్డే మ్యాచ్ ఉంది. నాకు అభిమాని అయినటువంటి నా ఆటగాడు ఒక్కటన్నా సిక్స్ కొడతాడు, కొట్టకుంటే నేను ఇంత ఇస్తాను. ఈ విధంగా కొందరు పందాలు పెట్టుకుంటారు. లేదా ఈ రోజుల్లో టీంలను ఇంకా వేరే రకంగా ఉన్నాయి, నాకంటే ఎక్కువ మీరు ఆ విషయాలు తెలుసు మీకు బహుశా. అయితే అవన్నీ కూడా నిషిద్ధం, అలాంటి వాటిలో పాల్గొనకూడదు. ఇక కాంపిటీషన్స్, పోటీలు ఏవైతే ఉంటాయో అవి మూడు రకాలుగా ఉన్నాయి. ఒకటి ధార్మిక ఉద్దేశం గలవి, అంటే యుద్ధంలో ఉపయోగపడే ఒంటెలు, గుర్రాలు వాటి మధ్యలో, మరియు అలాగే బాణం విలు విద్య పోటీలు, గురి పోటీలు బహుమతులతో నిర్ణయించవచ్చును. అయితే ఈ బహుమతులు బహుమతులతో నిర్ణయించవచ్చును, బహుమతులు లేకుండా నిర్ణయించవచ్చును. అదేవిధంగా ఖుర్ఆన్ కంఠస్థం చేసేలాంటి ధార్మిక విద్యా పోటీలు కూడా ఈ కోవకే చెందుతాయి. కానీ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి, ఎవరైతే ఈ పోటీలో పాల్గొంటున్నారో వారు డబ్బు పెట్టడం కాదు, గెలిచిన వారు ఎక్కువ డబ్బు తీసుకొని వెళ్ళడం, గెలవని వారు ఏమి దొరకపోవడం ఇలాంటివి కాదు. ఈ బహుమతులు అన్నవి థర్డ్ పర్సన్, మూడో వైపు నుండి ఉండాలి. ఇద్దరు పోటీలో పాల్గొన్నవారు మూడో సైడ్, థర్డ్ సైడ్ నుండి అయితే ఇలాంటివి యోగ్యం. ఒకవేళ బహుమతులు ఏమీ లేకుండానే ఇలాంటి పోటీలు జరగడం, ఇందులో కూడా ఎలాంటి పాపం అనేది లేదు. ఎందుకు? ఇక్కడ అక్రమంగా సంపాదించేది కాదు, ఇందులో ధర్మపరమైన మరియు ప్రజలకు ఉపయోగపడే అటువంటి విషయాల్లో వారు ముందుకు రావాలి. ఇక రెండవ రకం ముబాహ్. ముబాహ్ అంటే ఏంటి? చేస్తే పుణ్యం, చేయకుంటే పాపం లేని ధర్మ సమ్మతమైన ప్రతి పనిని ముబాహ్ అంటారు. ఉదాహరణకి ఇప్పుడు ఫుట్బాల్, క్రికెట్, పరుగుల పోటీ, ఇంకా వేరే ఇలాంటి ఆటలు ఉన్నాయి కదా. ఈ క్రీడలన్నీ కూడా యోగ్యం. ఎప్పుడు యోగ్యం? మూడు కండిషన్స్ పాటించినప్పుడే. మొదటిది ఏమిటి? వాటి వల్ల నమాజ్ మరియు నమాజ్ లాంటి ఇంకా విధిగా ఉన్నటువంటి ఏ విషయం తప్పిపోకూడదు. రెండవది, అందులో వేసుకునే అటువంటి డ్రెస్సులు ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా ఉండకూడదు. కొందరు చాలా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని ఆటలు ఆడుతారు కొన్ని రకాలవి. వారు ఈ విషయం ప్రత్యేకంగా గమనించాలి. మూడవది, ఆ క్రీడలో పాల్గొనే ప్రతి టీం లేదా ప్రతి వ్యక్తి కొంత డబ్బు పెట్టడం, ఆ డబ్బంతా గెలిచిన వారు తీసుకోవడం లాంటిది. ఈ మూడు విషయాలను గమనించాలి, ఈ మూడు కండిషన్లు గమనించాలి. అప్పుడే ఈ క్రీడలు యోగ్యమవుతాయి. ఇక మూడో రకం స్వయంగా నిషిద్ధమైనవి లేక నిషిద్ధం వరకు చేర్పించునవి. ఉదాహరణకు అందాల పోటీ, ఇంకా ఒకరినొకరు ముఖముపై కొట్టుకునేటువంటి ముష్టి యుద్ధం, బాక్సింగ్. ఎందుకంటే ప్రత్యేకంగా ముఖముపై కొట్టడం ఇది ప్రత్యేకంగా నిషిద్ధం వచ్చి ఉంది. ఇంకా మన ప్రాంతాల్లో బహుశా ఈ సంక్రాంతి ఇలాంటి రోజుల్లోనే కోళ్ళ పందెం, మేకల పందెం, ఇంకా ఇలాంటి కొన్ని పందాలు జరుపుతారు. ఇవన్నీ కూడా నిషిద్ధంలో వస్తాయి. వీటన్నిటికీ కూడా దూరంగా ఉండాలి.